వీళ్ళకి అక్కడ ఉండాలన్నటువంటి ఫీలింగ్ ఉండాలి.
హ్మ్.
ఇదంతా జరగాలంటే ప్రైవేట్ కన్స్ట్రక్షన్ జరగాలి.
హ్మ్. అంటే ముందు 33,000 ఎకరాలు డెవలప్ చేయాలా? అంటే రైతులకి కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం ఫ్లాట్లు డెవలప్ చేసి ఇవ్వాలి అంటే?
నేను అనేది అదే, ఫస్ట్ బేసిక్గా రైతుల ప్లాట్లు రైతులకు ఇచ్చేస్తే అతిపెద్ద మార్పు స్టార్ట్ అవుతుంది, ప్రైవేట్ కన్స్ట్రక్షన్ అవుతుంది అది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకని ప్రభుత్వ కన్స్ట్రక్షన్ ఎన్నేం చేస్తుంది ముందు?
హ్మ్.
ఇప్పుడు ఇది దశల వారీగా ఎట్లా ఉండాలంటే ముందు రైతులకి స్థలాలు ఇచ్చేసారనుకోండి, అది చేయాలంటే ముందు ఆ కంపలన్నీ కొట్టాలి.
అవును. హ్మ్. కట్టాలి.
అది ఇప్పుడు నెక్స్ట్ మంత్లో పెడతామంటున్నారు.
హ్మ్. హ్మ్.
కంపలంతా కొట్టి ఓ పక్కన క్వార్టర్స్ కడుతూ రెండో పక్కన ఇవి ఇచ్చేయాలి ప్లాట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చేస్తే వాళ్ళు ఈ డెవలప్మెంట్కి బిగిన్ చేసేసుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే లోన్లు రావట్లే బ్యాంకులకి, అది ఎందుకని అది మూతపడిపోయింది అన్నటువంటి ఉద్దేశంతో రావట్లేదు.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైతే వాళ్ళకి ఇచ్చేసి అదే రాజధాని అన్నటువంటిది ఒక తీర్మానం చేసేయాలి ఇక అసెంబ్లీలో, అది కేంద్రం అప్రూవ్ చేసేసింది అనుకోండి, ఇక ఆటోమేటిక్గా అది రాజధాని ప్రాంతం కాబట్టి దాని ఇంపాక్ట్ ఆటోమేటిక్గా నడుస్తుంది.
అది. హ్మ్. హ్మ్. ఇంకంతే. హ్మ్. అయిపోద్ది. ఆ! హ్మ్.
రెండోది, అదే ప్రాంతంలో ఎప్పుడైతే అవన్నీ లైన్లోకి వచ్చేస్తాయో వీళ్ళకి ప్లాట్లు ఇచ్చేస్తారో వాళ్ళు కన్స్ట్రక్షన్స్ అన్ని బిగిన్ చేసేస్తారు.
హ్మ్.
అప్పుడు అందులో ఇల్లు కట్టినా లేకపోతే ఒకటి కట్టుకున్న స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు ఇట్లాంటివి ఏమైనా రావడానికి వీలుంటుంది, జనం రావడానికి వీలుంటుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇదన్నీ కూడా దశల వారీగా కాదు, చకచక జరగాలి.
హ్మ్. అవును.
అవి జరిగినాయి అనుకోండి, ఒకటి ఇప్పుడు రాజధాని అని దాన్ని కేంద్రం ఫైనల్ చేసేసి నోటిఫై.
నోటిఫై ఏం